విజయవాడలో జనవరి 8 నుంచి 10 వరకు అమరావతిలో ఆవకాయ ఉత్సవాలు నిర్వహించనున్నారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan సూచనల మేరకు ఈ ఉత్సవాలను కృష్ణానది తీరం, పున్నమి ఘాటు, భవానీ ద్వీపంలో చేయనున్నారు. ఈ మేరకు ఉత్సవాల పోస్టర్ను మంత్రి కందుల దుర్గేష్ ఆవిష్కరించారు. తెలుగువారి రుచులను అందరికీ అందించేలా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. అంతరిస్తున్న కళలను ప్రోత్సహించడమే లక్ష్యంగా కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
విజయవాడలో ప్లాన్ చేస్తున్న ఫెస్టివల్ పేరు Avakai, Avakai Amaravati festival. This will be a celebration of literary and film traditions of Andhra Pradesh and Telugu. So దీనికోసము టీమ్ వర్క్స్ అనే ఒక కంపెనీతో we are working. So they are the same people who already organize Jaipur Lit Fest, బనారస్లో కబీరా అని ఇప్పుడు నిన్నే ఈరోజు వరకు అయితే ఉండింది, ఈరోజు అయిపోయింది, which is a classical music festival. ఇలాగ multiple festivals across the country experience ఉన్న వాళ్ళతో we are working. The plan is that the event will be happening January 8th to 10th లో ఈ వీకెండ్ విజయవాడలో అవుతుంది. ఫర్ ఫెస్టివల్ మనము విజయవాడలో ప్లాన్ చేస్తున్న ఫెస్టివల్.